హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ బిగ్ బాస్ సీజన్ 8లో నిఖిల్, ప్రేరణ, రోహిణి వాళ్ళ గ్రూప్స్ ఆడిన గేమ్స్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది నిఖిల్ అండ్ ప్రేరణ గురించి. మనకందరికీ తెలిసిన విషయమే, నిఖిల్ ఎక్కడా తగ్గేదే లేదు, అన్ని గేమ్స్లను విన్ అయి చూపిస్తాడు అనేది మనకందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఒక మగవాడు మగవాడికి గేమ్స్లో ఇస్తే అండర్స్టాండింగ్ బాగుంటుందండి. మళ్ళీ ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి ఇస్తే గేమ్స్లో అండర్స్టాండింగ్ బాగుంటుంది. అదే ఒక మగవాడికి ఒక ఆడది పేరింగ్ అన్న తీసుకుంటే చాలా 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 కష్టం అండి ఆడడానికి. ఎందుకురా అంటే వాళ్ళ స్పీడే వేరే ఉంటుంది, వీళ్ళ స్పీడే వేరే ఉంటుంది, వాళ్ళ కెపాసిటీనే వేరే ఉంటుంది, వీళ్ళ కెపాసిటీ వేరే ఉంటుంది, వాళ్ళ స్ట్రెంతే వేరే, వీళ్ళ స్ట్రెంతే వేరే, వాళ్ళ మైండ్ సెట్టే వేరే, వీళ్ళ మైండ్ సెట్టే వేరే. ప్రతి ఒక్కటి మగవాడికి ఆడవాళ్ళకి చాలా తేడా ఉంటుందండి. కానీ అంత తేడా ఉన్నా కానీ అక్కడ ఉన్నది ఎవరండి? Nikhil, the one and only Nikhil. Nikhil ఆ ఆట తీరు గురించి అందరికీ తెలిసిన విషయమే. అక్కడ కూడా ఆపోజిట్లో కూడా ఒక ఆడవాళ్ళు ఒక మగవాళ్ళు పేరింగ్ ఇచ్చింటే వాళ్ళకు కూడా చాలా డిఫరెన్స్ తెలిసేది, ఎలాగరా గేమ్ ఆడేది అని చెప్పేసి. కాకపోతే ఆ అవుట్ సైడ్ వచ్చేసి గౌతమ్ ప్లస్ నబిల్ పేరుగా ఉండేవారు. ఇంకొక పక్క వచ్చేసి రోహిణి విష్ణుప్రియ పేరుగా ఉండేవారు. ఈ పక్క వచ్చేసి నిఖిల్ ప్లస్ ప్రేరణ పేరుగా ఉన్నారు. ఇలా ఉన్నా కానీ నిఖిల్ మళ్ళా ప్రేరణ వచ్చేసి చాలా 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 సూపర్గా ఆడి 3 రౌండ్లో ఫస్ట్ రౌండ్లో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి తర్వాత గౌతమ్ మరియు నబిల్ ఎలిమినేట్ అవ్వడం అయితే జరిగింది. వాళ్ళు ఎలిమినేట్ అయిన తర్వాత నిఖిల్ అండ్ ప్రేరణ వచ్చేసి సూపర్గా ఆడి విష్ణుప్రియ రోహిణి మీద కూడా గెలిచి వాళ్ళిద్దరూ దీనికి అయితే ఎంపికయ్యారు, ఓటింగ్ రిక్వెస్ట్కి అయితే ఎంపికయ్యారు. వాళ్ళిద్దరూ ఓటింగ్ రిక్వెస్ట్కి ఎంపికైన తర్వాత ముగ్గురిని సెలెక్ట్ చేసి బిగ్ బాస్ రోహిణి మరియు బిగ్ బాస్ కాదు వాళ్ళ విష్ణుప్రియని రోహిణినే సెలెక్ట్ చేసుకోమని చెప్పి వాళ్ళిద్దరూ సెలెక్ట్ చేసుకున్న తర్వాత రోహిణి అయితే కంటెండర్ గారు వచ్చే ఛాన్సెస్ ఉంది అని చెప్పేసి రోహిణి, నిఖిల్, ప్రేరణ అయితే ఆడడం జరిగింది ఒక గేము. ఆ గేమ్లో కూడా నిఖిల్ సెకండ్ ప్లేస్ వచ్చాడు, ప్రేరణ ఫస్ట్ ప్లేస్ వచ్చింది, తర్వాత థర్డ్ ప్లేస్ రోహిణి అయితే మిగలడం జరిగింది ఇలా ఆ ప్లేట్స్ని తోయడంలో. దాంతో కూడా నిఖిల్ ఓడిపోవడానికి గల కారణం ఏంట్రా, ముఖ్యమైన కారణం అని చెప్పేసి నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. ఫస్ట్ నుంచి కూడా మీరు అబ్జర్వ్ చేస్తే, మళ్ళా కూడా తర్వాత కూడా అబ్జర్వ్ చేయండి, రోహిణి కానీ ప్రేరణ కానీ అస్సలు ఏమీ ఆలోచించకుండా బిగ్ బాస్ చెప్పిన విధాన్ని ఆలోచించకుండా ఇలా తోయడం అయితే జరిగింది. కానీ నిఖిల్ మాత్రము ఎలా అయితే పేపర్లో చెప్పారో, ఎలా అయితే పేపర్లో ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారో అలాగే ఆడారో. ఏంట్రా అంటే ఆ ఆట తీరు ఒక్కొక్కటిగానే ఇలా తొయ్యాలి, రెండు మూడు ఇలా తోయకూడదు అని చెప్పేసి అయితే బిగ్ బాస్ చెప్పడం అయితే జరిగింది. అది నబిల్ సంచాలక్ వ్యవహరిస్తుండగా జరిగింది. కాకపోతే నబిల్ గమనించుకోలేదో ఏమో తెలియదు, కానీ ప్రేరణ కూడా కావాలని చేయలేదు, రోహిణి కూడా కావాలని చేయలేదు, కానీ జరిగింది అక్కడ. ఒక్కొక్కసారి రెండు రెండు సార్లు ప్రేరణ కానీ రోహిణి కానీ రెండు రెండు ప్లేట్లు అయితే తోయడం అయితే జరిగింది. కానీ నిఖిల్ ఎప్పుడూనూ ఫస్ట్ నుంచి కూడా ఫౌల్ గేమ్ ఆడడం తనకి రాదు, తను ఆడడు. న్యాయబద్ధంగానే ఆడి గెలవడం అనేది నిఖిల్కి ఒక సెన్స్ ఆఫ్ హ్యూమర్. అందుకోసమే నిఖిల్ అలా కరెక్ట్గా ఆడడంతో సెకండ్ ప్లేస్ అయితే రావడం జరిగింది. ప్రేరణ అయితే ఫస్ట్ ప్లేస్ రావడం అయితే జరిగింది. ఇప్పుడు నిఖిల్ ఫ్యాన్స్ అందరూ ఏం బాధపడాల్సిన పని లేదు. ఎందుకురా అంటే ఇలాంటి ఛాన్సెస్ ఇంకా 4 డేస్ 5 డేస్ ఉన్నాయి కాబట్టి ఆ 4 డేస్లో నిఖిల్కి ఓటింగ్ అడిగే లాంటి ఛాన్స్ ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి మనం అందరూ భావిద్దాము. ఇకపోతే ఇదంతా అయిన తర్వాత ప్రేరణ గెలిచిన తర్వాత ప్రేరణకైతే ఓటింగ్ రిక్వెస్ట్ చేసుకోమనేసి బిగ్ బాస్ చెప్పడం అయితే జరిగింది. ప్రేరణ కూడా చాలా పద్ధతిగా అందరూ ఓటు వెయ్యాలి అని ఆలోచించేసేలాగా ప్రేరణ ఓటింగ్ రిక్వెస్ట్ అయితే చెప్పడం కూడా జరిగింది. ఇదైన తర్వాత రేపు మళ్ళీ ఎలాంటి గేమ్స్ ఉంటాయో, ఆ గేమ్స్లో ఎవరెవరు ఎలా ఆడతారో మనం మళ్ళీ చూసి తెలుసుకుందాము. తర్వాత శేఖర్ మాస్టర్ వచ్చారండి. శేఖర్ మాస్టర్ వచ్చిన తర్వాత చాలా బాగుండింది ఆ పాటలు గేమ్స్ కానీ. అందులో కూడా అంతే, గంట కొట్టడంలో నిఖిల్ గనక వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా తను వెళ్తే తనే గంట కొట్టేవాడు. అది అందరికీ తెలిసిన విషయమే. మనకి నిఖిల్ గన పోటీలో దిగిండారా అంటే వారం వన్ సైడ్ అయిపోద్ది అని చెప్పేసి అందరూ ఎలా అయితే అనుకుంటారో నిఖిల్ ఫ్యాన్స్, వేరే ఫ్యాన్స్ కూడా నిఖిల్ గనక ప్రత్యర్థిగా ఉన్నాడరా అంటే గన ఓ ఇది మనకి మోస్ట్లీ దక్కదు అని చెప్పేసి డిసైడ్ అయ్యేలాగా నిఖిల్ గేమ్ అయితే ఆడుతూ ఉన్నాడు. ఇక ముందు కూడా నిఖిల్ చాలా బాగా ఆడాలి, అందరూ నిఖిల్కి బాగా సపోర్ట్ చేసి ఓటు వెయ్యాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిఖిల్ ఏ గుడ్ గేమర్ అని మళ్ళీ మళ్ళీ మీకు చెప్తూ జై హింద్.